ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. విద్యారంగంలో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. బాపట్ల జిల్లాలో ఈరోజు చోటు చేసుకున్న క్వారీ ప్రమాదంలో ఆరుగురు కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. సింగపూర్ పర్యటన ద్వారా ఆంధ్రప్రదేశ్కి భారీ పెట్టుబడులు రానున్నాయని మంత్రి టీజీ భరత్ విశ్వాసం వ్యక్తం చేశారు. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న చివరి టెస్ట్ మ్యాచ్లో భారత్ విజయానికి ఇంకా 6 వికెట్లు తీయాల్సి ఉంది. వార్తల వివరాలు. విద్యారంగంలో మౌలిక వసతుల కల్పనకు ఎనలేని ప్రాధాన్యతనిస్తున్నామని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం నడిపిల్లి మండల పరిషత్ పాఠశాలలో అభివృద్ధి పనులను రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితతో కలిసి మంత్రి శ్రీనివాస్ ఈరోజు ప్రారంభించారు. ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకుని వృద్ధిలోకి రావాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. కూటమి ప్రభుత్వం ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగిస్తూనే సంక్షేమానికి కూడా అధిక ప్రాధాన్యతనిస్తోందని పేర్కొన్నారు. బాపట్ల జిల్లాలో ఈరోజు ఘోర ప్రమాదం జరిగింది. బల్లికురువ సమీపంలోని ఒక క్వారీలో బండరాళ్లు విరిగిపడటంతో ఆరుగురు కార్మికులు మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన మరికొంతమందిని నరసరావుపేట ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో క్వారీలో 16 మంది కార్మికులు పనిచేస్తున్నారు. మృతులు ఒడిశా వాసులుగా ప్రాథమికంగా గుర్తించారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని, ఘటనపై విచారణ జరపాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఈ ప్రమాదంపై జిల్లా ఎస్పీ తుషార్ ధూడి మాట్లాడుతూ,
ఫాల్టీ రాక్ జారిపోయి కింద పడింది. దాంట్లో రెండు చోట పడింది. ఒక చోట కింద ఒక 100 ఫీట్ పిట్ లో టోటల్ 9 వర్కర్స్ పని చేస్తున్నారు. వారు అందరూ ఒడిశా నుండి. ఇమీడియట్ గా మా నోటీస్ కి వచ్చినప్పుడు రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేశాము. అందరినీ రెస్క్యూ చేయడం జరిగింది. టోటల్ 4 ఆన్ the spot చనిపోయారు. ఒక 5 మెంబర్స్ ని మేము హాస్పిటల్ కి షిఫ్ట్ చేశాము. దాంట్లో ఇద్దరు అక్కడ చనిపోయారు, ముగ్గురు ఇంకా అండర్ ట్రీట్మెంట్ ఉన్నారు. They are out of danger. Forensic teams కూడా మేము ఇక్కడ పిలిచాము. నాతో మైనింగ్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా డీటెయిల్ గా ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ సంస్థలు 2,50,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతున్నాయని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. ఈరోజు ఆయన తిరుపతిలో పర్యటించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రానికి ప్రైవేట్ పరంగా 7 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు అందిస్తోందని పేర్కొన్నారు. మౌలిక వసతుల కల్పనకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నారని తెలిపారు. పీఎం ఆవాస్ యోజన, ముద్రా యోజన, బేటీ బచావో బేటీ పడావో వంటి పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నామన్నారు.
సింగపూర్ పర్యటన ద్వారా ఆంధ్రప్రదేశ్కి భారీ పెట్టుబడులు రానున్నాయని రాష్ట్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. ఈరోజు మంత్రి కర్నూలులో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు ముఖ్యమంత్రి జరిపిన సింగపూర్ పర్యటన విజయవంతమైందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాజెక్టులో భాగస్వాములు కావాలంటూ చంద్రబాబు నాయుడు ఆహ్వానం మేరకు పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ఆసక్తి కనబరిచారని మంత్రి వివరించారు. అపార వనరులున్న ఆంధ్రప్రదేశ్లో వ్యాపార అభివృద్ధికి పెద్ద ఎత్తున అవకాశాలను పారిశ్రామికవేత్తలు గుర్తించారని చెప్పారు. వివిధ రంగాల్లో లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నాయని మంత్రి టీజీ భరత్ ఈ సందర్భంగా వెల్లడిస్తూ,
మన విజన్ ఏమి, ఈ 5 ఇయర్స్కి ఏమి, 47కి ఏం చేయాలా అనే ఉద్దేశంతో చంద్రబాబు గారు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. So all entrepreneurs, business people were very interested to do something or other for in Andhra Pradesh అండి. Green energy and green hydrogen గురించి కూడా చాలా పిచ్చింగ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా it's a big thing that has happened. ఎందుకంటే సింగపూర్ గవర్నమెంట్ మన పైన ఉండే నెగిటివిటీని అంతా పోగొట్టుకొని they are going to work together, we are going to do lot of things, investments will flow అండి. ఇప్పటికే నేను 10 లక్షల కోట్లు పెట్టుబడులు మన రాష్ట్రానికి కన్ఫర్మ్ కావడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గిరిజనులు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆకాంక్షించారు. ఈ నెల 9వ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాత్రికేయులతో మంత్రి మాట్లాడుతూ గిరిజన ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు విద్య, ఆరోగ్యం, మౌలిక వసతుల కల్పన కోసం ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటుందన్నారు. గిరిజన విద్యార్థులకు ఉపకార వేతనాలు, వసతి గృహ సదుపాయం, నైపుణ్యాభివృద్ధి శిక్షణ అందిస్తూ జీవన ప్రమాణాలు పెంచేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో నడిపేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారిని మంత్రి ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన ప్రజారంజకంగా సాగుతోందన్నారు. ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చేందుకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతల అమలుపై ప్రత్యేక దృష్టి పెట్టామని హోంమంత్రి తెలిపారు. అవయవదానంపై క్షేత్రస్థాయిలో విస్తృతంగా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అన్నారు. జాతీయ అవయవదాన దినోత్సవం సందర్భంగా నెల్లూరులో ఈరోజు నిర్వహించిన అవగాహన సదస్సులో కలెక్టర్ పాల్గొన్నారు. అవయవదానంపై ప్రజల్లో అవగాహన తక్కువగా ఉందని, ఈ అంశంపై విరివిగా జిల్లా స్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తే అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. వైద్యులు తమ వంతు కృషి చేయాలని కోరారు. ఇతరుల జీవితంలో వెలుగులు నింపే అవయవదానంపై అపోహలు వీడాలని సూచించారు.
తిరుమలలో భక్తులకు సులభతరంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం కల్పించే అంశంపై అధ్యయనం చేసేందుకు గూగుల్, టీసీఎస్ సంస్థలు ముందుకు వచ్చాయని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. ఈరోజు తిరుపతిలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రపంచం మొత్తం కృత్రిమ మేధ ఏఐ సాంకేతికతను వినియోగిస్తోందని, భక్తుల ఇబ్బందులు తొలగించడానికే ఈ సాంకేతికతను వినియోగించాలని టీటీడీ బోర్డు తీర్మానం చేసిందని వెల్లడించారు. ఆ మేరకు గూగుల్, టీసీఎస్ సంస్థలు ఉచితంగా సేవలు అందిస్తున్నాయని స్పష్టం చేశారు. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య లండన్లోని ఓవల్ స్టేడియం వేదికగా జరుగుతున్న 5వ క్రికెట్ టెస్ట్ మ్యాచ్ ఆసక్తికరంగా సాగుతోంది. 324 పరుగుల లక్ష్యాన్ని ఛేదించేందుకు ఈరోజు ఆటను ప్రారంభించిన ఇంగ్లాండ్ జట్టు భోజన విరామ సమయానికి 3 వికెట్లు నష్టపోయి 164 పరుగులు చేసింది. మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ ఈరోజు తొలి సెషన్లో చెరో వికెట్ తీశారు. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ జో రూట్ 23 పరుగులు, హ్యారీ బ్రూక్ 38 పరుగులతో క్రీజులో కొనసాగుతున్నారు. ఇంగ్లాండ్ మరో 210 పరుగులు చేసినట్లయితే సిరీస్ను కైవసం చేసుకుంటుంది. అదే భారత్ మిగిలిన 6 వికెట్లను తీసినట్లయితే 2-2తో సిరీస్ను సమం చేస్తుంది. ఉత్తర తమిళనాడు తీర ప్రాంతం, నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉండటంతో ఉత్తర కోస్తాంధ్రలో రాగల 3 రోజుల పాటు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు పలుచోట్ల కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. మరికొన్ని చోట్ల బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి బి శేఖర్ వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. విద్యారంగంలో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. బాపట్ల జిల్లాలో ఈరోజు చోటు చేసుకున్న క్వారీ ప్రమాదంలో 6 కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. సింగపూర్ పర్యటన ద్వారా ఆంధ్రప్రదేశ్కి భారీ పెట్టుబడులు రానున్నాయని మంత్రి టీజీ భరత్ విశ్వాసం వ్యక్తం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.